తెలుగుదేశం పార్టీ ఓట్ల కోసం పండుగలు చేయదని, సంప్రదాయాలకు విలువ ఇస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. కేవలం మహిళలను ఉత్సాహపరిచేందుకే ప్రతి ఏటా తమ భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతోందన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి ముగ్గుల పోటీలు రెండవ రోజు ఉత్సాహంగా జరిగాయి. 46వ division cluster incharge Mukamati Satyanarayana, division incharge Aguru ధనరాజుల సహకారంతో జరిగిన ఈ ముగ్గుల పోటీలకు అధిక సంఖ్యలో మహిళలు వచ్చి ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ టీడీపీ పార్టీ ఓట్ల కోసం పండుగలు చేయదన్నారు. సంప్రదాయాలను గుర్తు చేస్తూ ప్రజలకు చేరువగా ఉంటుందన్నారు. ప్రజల ఆనందం కోసం సమాజంలో సాంస్కృతిక విలువలను పెంపొందించడమే లక్ష్యమని అన్నారు. 46వ డివిజన్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కోడి పందాలు, గొబ్బెమ్మలు, హరిదాసులు, భోగి మంటలతో సంక్రాంతి శోభను ముందే తీసుకువచ్చారు. ఈ కార్యక్రమాల్లో Turakala Nirmala, Alavilli Murali, ward president Penugonda Somaraju, secretary Lakshmanarao, Mandala Ravi, Kalamati Rambabu, Edduraju, Botsa Ramana, Botsa Simhachalam, Reshma, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి ఆదేశం ప్రకారం 46వ వార్డులో జనవరి 3వ తారీఖునే సంబరాలు, సంక్రాంతి సంబరాలు ఉత్సాహంగా జరిపాం. ముగ్గుల పోటీలో 250 పైనే మంది పాల్గొనడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు 5 ఆయన ఇవ్వడం జరిగింది. ఒకటి ఇప్పుడు చెప్పారు, మిగతా అన్నీ కూడా వార్డు నుంచి కన్సలేషన్ బహుమతి మొత్తం అంతా దగ్గర దగ్గర 245 వరకు మేమే ఇవ్వడం జరిగింది.
ఇవి కాకుండా జడ్జీలుగా
జడ్జిలుగా మాలే విజయలక్ష్మి గారు, మీసాల నాగమణి గారు,
పిల్లి పద్మ.
పిల్లి పద్మావతి, ఇంకొక ఇద్దరు వచ్చారు, నేమ్స్ తెలియదు కానీ అంతా చక్కగానే జరిగింది.
ఈ రోజున అనగా 3వ తారీఖున మా ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశానుసారము సంక్రాంతి సంబరాలు సందర్భంగా మా వార్డులోని అంటే 46వ వార్డులోని ఆనందనగర్, అలాగే వెంకటాపురం, రామదాస్పేట, సిటీ సంజయ్ నగర్ ఈ ఏరియాల్లో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగినది. ఇవాళ సుమారు 250 మంది ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. వీళ్ళలో మా ఎమ్మెల్యే గారు రేపు 10వ తారీఖున 5 గిఫ్ట్లు ఇవ్వడానికి, అది ఫస్ట్ ప్రైజ్గా డబుల్ కట్ మంచం, రెండో ప్రైజ్గా సోఫా సెట్టు, మూడో ప్రైజ్గా బీరువా, నాలుగో ప్రైజ్ డ్రెస్సింగ్ టేబుల్, ఐదో ప్రైజ్ 2 కుర్చీలు ఇస్తున్నారు. ఇవి కాకుండా 10 ప్రైజులు మళ్ళీ మేము ఎక్స్ట్రా హాట్ బాక్సులు ఇవ్వడం జరిగింది. వాళ్ళతో పాటు మళ్ళీ 95 ఎక్స్ట్రా ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలాగే ఉన్న వాళ్ళందరికీ కూడా కన్సులేషన్ బహుమతులుగా హార్డ్ హాట్ బాక్సులు ఇవ్వడం జరిగినది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించమని మమ్మల్ని ఆదేశించినందుకు మా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే వార్డు ప్రజలందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.